నేను బతుకుంటే ఒక 5 ఏళ్ళు బతుకుంటాను, 6 ఏళ్ళు బతుకుంటాను, ఈ లోపు సర్వీస్ చేద్దామనే కోరిక తప్ప నాకు ఈ పదవీ కాంక్ష లేదు. శ్మశానం పని కూడా ఆపేశారండి. శ్మశానానికి నేనేమన్నా డబ్బు అడిగానా? లేదా పంచాయతీ డబ్బులు తీసుకున్నానా? ఇప్పుడు అది 3 కోట్లు 2 కోట్లు ఏదో అవుద్ది, దానికి రూపాయి అడగట్లా. కనీసం మన ఎమ్మెల్యే గారు దానికి మాట సాయం పనులు ఆపి నా మీద పిటిషన్లు పెట్టి అల్లరి అల్లరి ఆగవాగం, నేనేం డబ్బు ప్రభుత్వం డబ్బు వాడుకున్నాను నా మీద పిటిషన్ పెడతారు. నా డబ్బులతో నేను చేస్తుంటే పిటిషన్ పెట్టి కలెక్టర్ పిటిషన్, డిపిఓ పిటిషన్, ఎంక్వైరీలు ఏంటది? అదేమన్నా ప్రభుత్వం డబ్బా, పంచాయతీ డబ్బులా? 100 రూపాయలు తీసుకున్నానా పంచాయతీలో? ఏమీ లేదు సార్, ఏమీ లేదు. అంతా మన డబ్బు ప్రజలకి ఉపయోగపడేది, అందరూ అక్కడికి వెళ్ళాల్సిందే. దాని పని కూడా ఆపేసి ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి పని ఆపేశారు. ఈ మీడియా ముఖంగా ఆయనకు అన్ని యథార్థాలు తెలిసిన మనిషి, స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి ఆయన్ని నేను ఈ విషయాల్లో సహకరించమని ప్రార్థిస్తున్నా. ప్రజలకు సేవ చేసే విషయం కాబట్టి ఆయన మాట సాయం చేయమని ఆయన ప్రార్థిస్తున్నాను.